మీ పేరేంటి మేడం?
బొబ్బ అరుణా చౌదరి. అరుణా చౌదరి పేరు, ఇంటి పేరు బొబ్బ.
అబ్బా! ఓకే. మీ వయసు ఎంత?
Sweet fifty six.
Sweet fifty six. Oh! Very good. అయితే ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారు మీరు?
ఆహ్, మా డ్యాడీ నాకు ఓల్డ్ బోయిన్‌పల్లిలో ఒక బంగ్లా పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చారు.
హ్మ్.
పసుపు, కుంకుమ కట్నం.
హ్మ్.
అదే ఇంట్లో బంగ్లాలో ఉంటున్నా.
ఇదివరకు మ్యారేజ్ అయిందా మీకు?
Of course nineteen eighty seven June third నాడు ఆహ్, గుర్రం కోటయ్య అనే ఒక కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ మనవడితో పెళ్ళయింది.
ఓకే.
తర్వాత ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీ, ఆహ్, కమ్యూనిస్ట్ పార్టీ చాలా ఇన్‌ఫ్లూయెన్స్ ఉంది.
హ్మ్.
నో దేవుడు, నో పూజలు, నో వ్రతాలు అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఈ ఇన్‌ఫ్లూయెన్స్ తోటి ఇద్దరం అమికబుల్‌గా సెటిల్ అయ్యాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకొక పాప ఉంది. పాపతో ఇప్పటికి ఆయన మంచి ఆహ్, బ్యూటిఫుల్ రిలేషన్‌షిప్ ఉంది ఫాదర్ and daughter.
హ్మ్. అంటే మీరు విడాకులు తీసుకున్నారైతే డైవర్స్ అయిపోయింది.
Yeah! Two thousand five October twenty fifth నాడు ఎల్‌బీ నగర్ కోర్ట్‌లో లీగల్‌గా అమికబుల్ డైవోర్స్ తీసుకున్నాం.
హ్మ్. ఎన్నాళ్ళైంది డైవర్స్ తీసుకొని?
Two thousand five October twenty fifth అంటే more than ఆహ్, I think ten fifteen years అవుతుంది.
అవుతుంది. ఇప్పుడు మరి మ్యారేజ్ ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు మీరు?
After marriage I concentrated on education, L L B, P H D, P H D చేశాను.
హ్మ్.
ఎల్‌ఎల్‌బీ చేశాను. తర్వాత ఆస్ట్రాలజీ మన ఇండియన్‌ది ఎంఏ ఆస్ట్రాలజీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి చేసి దాంట్లో ఫర్దర్‌గా హైయర్ ఎడ్యుకేషన్ తీసుకున్నాను. తర్వాత చైనీస్ ఆస్ట్రాలజీ, ఈజిప్షియన్ ఆస్ట్రాలజీ చేశాను. ఆ తర్వాత ఆహ్, ఆస్ట్రాలజీలో ప్లానెట్స్ పైన చాలా గ్రిప్ ఉండడం ఎలా అనేది శ్రీశైలం అడవిలో కొన్ని గురువులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు నేర్పారు.
హ్మ్.
ఇలా చాలా డెప్త్‌లో వెళ్ళిపోయాను చదువు మీద.
అయితే ఇప్పుడు మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎంత వయసు ఉండాలి? వాళ్ళకేంటి మీ కండిషన్స్ ఏంటి? ఎటువంటి భర్త కావాలి ఇప్పుడు రెండవ పెళ్లి?
<laughs> యాక్చువల్లీ ప్రాబ్లమ్ వస్తదే రెండో పెళ్లితోటండి.
హ్మ్.
అతనికి కూడా రెండో పెళ్లయితే ఇద్దరికీ ఆ పెయిన్ తెలుస్తుంది.
హ్మ్.
అతను కూడా డైవర్స్ అయ్యి అయితే ఇద్దరికీ ఆ బాధ తెలుస్తుంది. అతనికి కూడా ఒక కూతురుంటే ఇద్దరికీ ఆ నొప్పి తెలుస్తుంది.
హ్మ్.
నా ప్రాబ్లమ్సే అతనికి ఉంటే ఇద్దరికీ ఆహ్, డిఫికల్టీస్ మీద అవేర్‌నెస్ ఉంటుంది.
హ్మ్.
సో, సేమ్ సిట్యుయేషన్ సేమ్ అంతా మనలాగే ఉండాలి.
హ్మ్.
అండ్ నన్ను బా చూసుకోవాలి అంతే కండిషన్, ఇంకేం లేదు.
ఇన్‌కమ్ ఎంతుండాలి ఇన్‌కమ్?
ఇన్‌కమ్ పోయేటప్పుడు రాదండి. నేను కొంచెం స్పిరిచ్యువల్ బెంట్ ఆఫ్ మైండ్.
హ్మ్.
ఈరోజు కూడా ఎవరో నాకు ఫోను చేసి నాకు తెలియనే తెలీదు. అదే కృష్ణారెడ్డి గారితో అన్నా. నాకు తెలియని వాళ్ళు నాకు ఫోను చేస్తే నాదేం బాధ్యత?
హ్మ్.
నాకసలు వాళ్ళెవరో తెలీదు. భీమవరం రాజులు అంట ఫోను చేశారు. ఇట్లా భీమవరం నుంచి ఫోను చేసి చెప్పారు. ఆహ్, వాళ్ళు రాజులు, వాళ్ళకి వంద ఎకరాలుంది. నాకేం సంబంధం అండి? పోయేటప్పుడు వంద ఎకరాలు వస్తదా మనతోటి?
హ్మ్.
లేదు లేదు నన్ను బా చూసుకోవాలి.
అంటే మ ఇప్పుడు మీరు రెండో పెళ్లి చేసుకున్నారనుకోండి. ఆయన మీరు ఎలా బతుకుతారు? మరి ఆయనకి ఇన్‌కమ్ ఉండాలి కదా! ఎంతో కొంత ఇన్‌కము.
నాకు పది కోట్లు ఆస్తి ఉందండి.
మీకు.
ఆహ్, మా కూతురికి ముప్పై తొమ్మిది కోట్లు కట్నం ఇచ్చాం. అయినా నాది నా షేర్ నాకుంది.
హ్మ్.
దాంతోటి హ్యాపీగా ఉంటాం.
అయితే ఆయనకి ఆదాయం లేకపోయినా పర్వాలేదు.
నన్ను బా చూసుకోవాలి.
హ్మ్. బాగా చూసుకోవాలి.
ఆదాయం ఉండకూడదని ఏం లేదు.
ఓకే. హ్మ్.
నేను అనుకుంటున్నా ఆయన్ని కొంచెం అంటే మంచి బొటిక్ ఒకటి స్టార్ట్ చేస్తే, మార్నింగ్ అంతా ఆయన చూసుకుంటారు.
హ్మ్.
ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ నేను బొటిక్ చూసుకుంటా. మళ్ళీ తర్వాత ఆయనొచ్చి చూసుకుంటారు. అట్లా ఇద్దరం we will do something creative.
Me caste ఏంటమ్మా?
మేము చౌదరీస్, కమ్మోళ్ళు. పెద్ద కమ్మోళ్ళు.
ఆ! పెద్ద కమ్మోళ్ళు. మీకు అదే క్యాస్ట్ కావాలా? ఎవరైనా పర్వాలేదా?
ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు.
హ్మ్.
అండర్‌స్టాండింగ్.
కాకపోతే మిమ్మల్ని బాగా చూసుకోవాలి.
నన్ను బా చూసుకోవాలి. నన్నేం అనకూడదు.
హ్మ్.
సినిమాలకెళ్తే ఎందుకు సినిమాలు చూస్తున్నావు అనకూడదు.
హ్మ్.
డ్రెస్సులు ఎక్కువ కొంటున్నావు ఎందుకు అనకూడదు.
హ్మ్.
వారానికో డ్రెస్ కొంటావా? అట్లా అనకూడదు.
హ్మ్. హ్మ్.
స్వీట్లు తింటుంటే కూడా ఏంటి ఎన్ని స్వీట్లు తింటావు అనకూడదు.
హ్మ్.
జనరల్‌గా స్వీట్లు తింటే మనోళ్ళు, ఆంధ్రోళ్ళు అమ్మో!
హ్మ్.
ఇన్ని స్వీట్లా అంటారు.
హ్మ్.
అలా అనకూడదు.
అవును. ఆ! ఇంకేంటి కండిషన్స్ అంటే ఆయనకి వయసు ఎంత ఉండొచ్చు? మీది యాభై ఆరు, ఆయనకి ఎంత ఉండాలంటారు వయసు?
ఆయన నాకన్నా చిన్నోడైనా పర్వాలే, పెద్దోడైనా పర్వాలే. అంటే మరీ ముసలోడు కళ్ళు కనిపియట్లేదు అట్లాంటోడు కాదు.
హ్మ్. హ్మ్.
ఒక ఐదేళ్ళు నాకన్నా చిన్నోడైతేనే కొంచెం ఆహ్, <smacks lips> నేను డామినేటింగ్ మైండ్ అండి.
హ్మ్.
నాది చాలా డామినేటింగ్ మెంటాలిటీ.
హ్మ్.
అందరూ అంటారు, మా అన్నయ్యలు అంటారు, "నీది చాలా డామినేటింగ్ మెంటాలిటీ. నీకన్నా ఒక ఐదేళ్ళు చిన్నోడైతేనే బెస్టు.
హ్మ్.
లేకపోతే ఇగో క్లాషెస్ వస్తాయి. ఇగో ప్రాబ్లమ్ వస్తది.
హ్మ్.
నీకన్నా కొంచెం పెద్దోడైనా"
అంటే నేను సరదాగా అంటున్నాను. నేను తప్పు చేస్తే కొట్టేస్తారా ఏంటి?
నాకు కరాటే రాదండి.
ఆ!
నేర్చుకుంటా. పెళ్ళయ్యాక నేర్చుకుంటా.
ఓకే. నేర్చుకుంటా.
మీ ముచ్చట తీర్సి మీకు వీడియో కూడా పంపిస్తాం.
<chuckles>
<laughs>
అది.
హ్మ్.
అంటే జనరల్‌గా రెండో పెళ్లి అంటే చాలా ముద్దుగా భార్యని ఎంతో బాగా చూసుకుంటారండి. మీరనుకున్నట్టు మంచి భర్త రావాలని, మీరన్నట్టు ఒక ఫైవ్ ఇయర్స్ తక్కువుంటే ఇంకా హెల్తీగా ఉంటారు. మిమ్మల్ని బాగా ఆహ్, కొద్దిగా ఎత్తుకోవడానికి కూడా అవకాశం ఉంటదేమో అనిపిస్తుంది.
<laughs> అలా కాదండి. కొంచెం ఎమోషనల్‌గా చెప్పాలంటే నాకెట్లా కావాలంటే నేనే ముందు చచ్చిపోవాలి.
ఆ!
నేను ఆ విడోహుడ్ అది నాకు భయం. బొట్టు తీయడం.
హ్మ్.
మా ఫాదర్ చనిపోయినప్పుడు మా మదర్‌ది బొట్టు తీసేశారు.
హ్మ్.
అప్పుడు నేను చాలా బాధపడ్డా. సో, నేనెప్పుడు విడో అవ్వకూడదు. I don't want to become widow. అందుకని నాకన్నా ఐదేళ్ళు చిన్నోడే కావాలి. నేనే ఫస్ట్ చచ్చిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఆయనుండాలి.
<unintelligible> అమ్మో! చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారే అసలు.
<laughs> మ్యారేజ్ అంటేనే అది ఒక ఎన్నో సంవత్సరాలు, ఎన్నో యుగాలు, జన్మ జన్మల బంధం కదండీ.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో జన్మల నుంచి వస్తున్న రిలేషన్‌షిప్. ఈరోజు కొత్తది కాదు కదా!
నేను డేరింగ్ అండ్ డాషింగ్ చౌదరి అనుకున్నాను గానీ మేడం గారు, ఇంత ఎమోషనల్ అవుతున్నారని అనుకోవట్లేదండి.
<chuckles>
నిజంగా రియల్లీ గ్రేట్. అంటే ఎటువంటి భర్త కావాలో మీరు ఆహ్, చెప్పారు నాకు.
Thank you అండి.
మీకు కోట్లు ఆస్తున్నది. అయితే మిమ్మల్ని బాగా చూసుకోవాలి. అంతేగాని అంటే అతను కొద్దిగా ప్రాపర్టీస్ ఎప్పుడు మీ దగ్గర ఆస్తులున్నాయన్నారు కదా! అయన్నీ కూడా మీ పేరున ఉన్నాయండి?
నా పేరు మీదే ఉంటాయండి తర్వాత గూడా.
హ్మ్.
తర్వాత నేను చనిపోతే మా కూతురికెళ్తాయి.
హ్మ్.
కాపోతే ఆయన అనుభవించొచ్చు. ఎంజాయ్ చేయొచ్చు. ఆయన బ్రతికున్నంత కాలం he can enjoy.
హ్మ్. ఆ! అంటే మీ ఆస్తులు ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే ఆయనకి ఆహ్, చెందవా తర్వాత?
ఆయన బ్రతికున్నంత కాలం ఎ he can enjoy అండి. But he cannot sell.
హ్మ్.
మా ఆ!
హ్మ్. హ్మ్.
ఆయన మన ఆస్తిలో ఉండొచ్చు, పొలంలో ఉండొచ్చు, కానీ అమ్మలేరు.
అమ్మకూడదు.
అమ్ముకోరు.
అంటే త- మీ తదనంతరం మీ పిల్లలకు అది చెందుతుంది.
ఆ! మా కూతురు, మాకొకటే కూతురు కే తనుజా చౌదరి. ఆ అమ్మాయి బెంగుళూరులో ఉంటది. ఆమెకెళ్ళిపోతది ఆటోమేటిక్ ఆస్తి.
ఓకే.
కానీ ఆమె కూడా ఏం అభ్యంతరం చెప్పదు. అమ్మ నేను చనిపోయేదాకా ఈ పొలంలో ఉంటా, ఈ ఇంట్లో ఉంటా అంటే ఓకే అంకుల్, ఓకే బాబాయ్, చిన్నాన్న అంటది.
మరి మీ పిల్లలు ఏం అబ్జెక్షన్ పెట్టలేదు?
ఆ!
ఏంటమ్మా యాభై అరవై ఐదు వయసులో పెళ్ళి ఏంటి?
మా కూతురు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్‌లో టాపర్. ఆమె క్లాస్‌మేట్స్ అందరూ సీఎంలు, వైఎస్ జగన్ బాబాయ్ కూతురు నిఖిల, అండ్ రామ్ గోపాల్ వర్మ గారి అమ్మాయి Revathi, and Kiran Kumar Reddy chief minister of Andhra Pradesh వాళ్ళ అబ్బాయి.
హ్మ్.
ఆమె క్లాస్‌మేట్స్ అందరూ ముఖ్యమంత్రులు పిల్లలు.
ఓకే.
సో, ఈ ఆమె మైండ్ కొంచెం బ్రాడ్ మైండే. అసలు యాక్చువల్లీ ఆమెనే యాక్చు నాకసలు ఇంట్రెస్ట్ లేదండి.
ఎన్-
టు బీ ఫ్రాంక్, హానెస్ట్ నాకేం ఇష్టమే లేదు.
హ్మ్.
కానీ ఆమె మమ్మీ నువ్వు ఒక్కటే ఉండకూడదు. నువ్వు చాలా ఎడ్యుకేటెడ్. ఇంకా అడ్వకేట్ ప్రాక్టీస్ కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదు.
హ్మ్.
కాకపోతే ఆమె డైనమిక్ ఉండాలి ladies.
హ్మ్.
You should be occupied. లేజీగా ఉండకూడదు. ఇంత చదువు నువ్వు వేస్ట్ చేయొద్దు. చదువు you utilise చేయి.
హ్మ్.
ఫ్రీగా సర్వీస్ చేయి. ఫ్రీగా అందరికీ వాదించు. ఫ్రీగా బీద వాళ్ళకి ఎవరైతే ఫీజు ఇవ్వలేరో వాళ్ళకి కేసులు చేసి పెట్టు.
హ్మ్.
అంత చాలా మంచి అమ్మాయి అండి.
అయితే మేడం గారు, మీకు తప్పకుండా మంచి భర్త దొరకాలని, మిమ్మల్ని బంగారు బొమ్మలాగా అస్తారు అల్లారు ముద్దుగా, నేను మేరీ ఆయనకు ఒక మరీ చిన్న పిల్ల అనమాట, మళ్ళీ ఇంకో పిల్ల ఏమండి అలా దొరకాలని కోరుకుందాం. గాడ్ బ్లెస్ you అమ్మా.
Thanks. Thank you.
ఈరోజు మనతో పాటు మల్లేష్ గారు ఉన్నారు. ఆయన రెండో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎందువల్ల చేసుకోవాలనుకుంటున్నారు, కారణం ఏంటో తెలుసుకుందాం. మల్లేష్ గారు, మీరు ఏం వ్యాపారం చేస్తుంటారు?
హ్మ్. మామూలుగా చిన్నగా కూరగాయల వ్యాపారము. మామూలుగా రోడ్ల మీద కూర్చుండి రాశి ఫలాలు చెప్తుంటా. అట్లా మామూలుగా నేను నేర్చుకున్న విద్య కొంచెం ఉన్నది. అయితే ఆ విద్యకు తోడుగా ఉండి మరి ఆహ్, నడుచుకునే తోడు బాగు తోడుండాలని కోరుకుంటున్నా.
మరి మీ భార్య ఏమైంది, గొడవ ఏంటి?
ఆ! విడాకులు అయిపోయింది. అది ఎట్లా అంటే ఇక ఇప్పుడు నలభై ఏడు సంవత్సరాలు ఉంటా నేను. హ్మ్. అయితే నాకు తోడుగా ఉండి ఒక భార్య దొరకాలి. మేము యాదవులము. అయితే నాకు దగ్గ బీసీలు ఎవరైనా పర్వాలేదు. ఏదో నా వంశం నిలబెట్టుకోనికి అట్లా సహకారంగా ఉండాలి అట్లా.
మీ నెలకి ఎంత ఆదా- ఆదాయం వస్తుంది?
అంటే ఇక మామూలుగా ఒకసారి పన్నెండు, ఒకసారి పదిహేను అట్లా. ఇది వ్యాపారంది నమ్మకం కాదు కదా!
మరి మీ భార్యతో విడాకులు ఎందుకు తీసుకున్నారు, కారణాలు ఏంటి?
ఏ దానికి కారణాలు అప్పుడు తెలియక ఇక వదలడం జరిగింది. అయితే ఒకరి మాట ఒకరు వినకపోవడం వల్ల అట్లా. హ్మ్. అయితే గ్రామ పంచాయతీలో కూడా అది నేను అబద్ధం చెప్పినా కూడా గ్రామ పంచాయతీలో నిజాలు తెలుస్తాయి కదా! దాగదు కదా! అయితే నిజం కూడా తెలుసుకోవచ్చు సీక్రెట్‌గా పోయి. నేను ఇక్కడే ఉంటా. మా ఊరికి పోయి పలానా మనిషి ఎట్లాంటి వాడు అని నిజం తెలుసుకోవచ్చు. హ్మ్.
మరి ఇప్పుడు హై- ఇప్పుడు ఏ ఊళ్ళో ఉంటున్నారు మీరు?
హ్మ్.
ఏ ఊళ్ళో ఉన్నారు మీరు?
ఇప్పుడు నే- నేను నర్సాపూర్‌లో ఉన్నా. కిరాయి రూమ్‌లో ఉండి మామూలుగా పుస్తకాల వ్యాపారము ఏదో అప్పుడప్పుడు రాశి ఫలాలు చెప్పుకోవడము, అప్పుడప్పుడు కూరగాయల బాక్స్ తీసుకొని అమ్ముకోవడము, ఇట్లా మామూలుగా ఒక రో నాలుగు వందలు అట్లా. హ్మ్. ఆ రోజు.
అయితే మీకు ఎటువంటి భార్య కావాలి?
అదే ఇప్పుడు నేను నేర్చుకున్న విద్యకు కూడా ఆటంకం లేకుండా ఉండాలి. మేము మామూలుగా రాశి ఫలాలు చెప్తుంటా అప్పుడప్పుడు. రాశి ఫలాలు చెప్తే కూడా రెండు మూడు వందలు వస్తాయి. అట్లా ఆయుర్వేదిక్ చిట్కాలు కూడా అమ్ముకుంటా అప్పుడప్పుడు. అయితే నాకు తగ్గ తోడుగా ఉండి నా పనిలో సహకారం అందించేటట్టు ఉండాలి. అట్లా.
అంటే ఇంట్లో వంట చేయాలి, తర్వాత ఏమో ఇల్లంతా తుడుచుకోవాలి, ఇల్లంతా కూడా అంటే అలాగా ఉంటది అంతాను? పని అంతా చేయాలా?
పని చెయ్యాలి. మరి ఒకటి ఇప్పుడు నాతోటి వాళ్ళు వాళ్ళ భార్యలు కొంతమంది ఇప్పుడు కూరగాయల బాక్సులో తోడు ఉండి కూడా వాళ్ళు కూడా బాజాల్లో కూర్చుండి అమ్ముకుంటారు కదా! అట్లాంటి ఇగ నేను ఒక బాక్స్ తెచ్చిస్తే అమ్మగలిగే శక్తి ఉండాలి ఆమెకు కూడా. అట్లా.
అంటే మీకు విడాకులు అయిపోయింది. మళ్ళీ ఎందుకు కోరుకుంటున్నారు పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకున్నారు? కారణం ఏంటి?
అంటే ఇగ ఎట్లా అంటే ఇగ తోడు లేకుండా మనం ఎన్నాళ్ళు వండుకొని తింటాము? ఒక చేయితోని వంట. హ్మ్. అట్లా ఇగ చింతన చేసుకుంటా కూర్చుంటే బీపీ షుగర్లు ఎక్కువైపోతున్నాయి లోకంలో.
అంటే నాకు సందేహం ఉంది. మొదటి భార్యతో వచ్చిన గొడవే రెండో భార్యతో కూడా అదే గొడవ వచ్చిందనుకోండి, ఏం చేస్తారు అప్పుడు?
ఏంది ఇప్పుడు ఈ రోజులల్లా ఏదో చూసేటప్పుడే మంచి మార్గము లెక్కలా ఆలోచించి చేసుకోవాలి. ఆమె కూడా నన్ను కూడా మంచోడా కాదా అని ఎంక్వైరీ చేయాలి. ఆమెను కూడా నేను మంచిదా చే- కాదా అనేది ఎంక్వైరీ చేయాలి. లోపల బ్యాగు.
అయితే కట్నం ఏమైనా కావాలా మీకు ఏమైనా డబ్బులు?
ఏ తోడుగా పని చేస్తే చాలు. ఇప్పుడు ఆమె ఒక ఇప్పుడు కూరగాయల వ్యాపారం ఉందనుకో, ఒకవేళ అదృష్టం బట్టి డబ్బున్న అమ్మాయి దొరికినా అదృష్టం అనుకో. ఒకవేళ నా తోడుగా ఇప్పుడు కూరగాయల బాక్స్ తెచ్చితే ఆమె ఒక బాక్స్ నేను ఒక బాక్స్ అమ్ముకుంటే ఒక ఐదు ఆరు వందలు సంపాదించుకుంటాం ఇద్దరం కలిసి. అట్లా తోడుగా పనిచేయాలి.
మరి మీ ఏంటి మీ ఆహ్, కులం ఏంటి?
యాదవులమని చెప్తున్నా కదా!
యాదవులు. అంటే మీ క్యాస్ట్ వాళ్ళు కావాలా? ఎవరైనా పర్వాలేదా?
ఆ! నాకు దగ్గ బీసీలు ఎవరైనా పర్వాలేదు. హ్మ్.
మీ వయసు నలభై ఏడా? నలభై ఆరు అండి?
ఆ! నలభై ఏడు ఉంటది ఆధార్ కార్డ్ ప్రకారము నలభై ఏడు ఉంటది.
మరి ఎటువంటి అమ్మాయి కావాలి? అంటే భా భార్యకి ఎన్ని సంవత్సరాలు ఉండాలంటారు?
అంటే నా దగ్గరికి వచ్చినాక ఒక సంతానం కావాలని కోరుకుంటున్నా. అట్లాంటి
అంటే మీ వలన పిల్లలు పుట్టాలి.
నా దగ్గరికి వచ్చినాక ఒక సంతానమైనా పర్వాలేదు అనేది ఒక ఆలోచన. అట్లా.
అంటే చాలామంది ఏమంటున్నారంటే ఎక్కువ మంది సంతానం కావాలని అడుగుతున్నారు. ఒకవేళ ఒకరికంటే ఆవిడ ముగ్గురు, నలుగురు అందనుకో రెడీ అవుతారా మీరు?
కాదండి. ఇప్పుడు ఆమె ఒకవేళ ముందుకొస్తే దాన్ని సీక్రెట్లు ముచ్చట్లు ఏదన్నా మాట్లాడుకోవచ్చు. అట్లా.
అంటే మీరు ఒక్కరు చాలంటున్నారు. ఆ అమ్మాయికి ముగ్గురు కావాలని అడిగిందనుకోండి అప్పుడు గొడవ పెట్టుకుంటారా అని.
ఆ! ఇంకా సంతానం ఎక్కువ ఉంటే మంచిదే కదా! హ్మ్.
ఆవిడకి వయసు ఎంత ఉండాలి?
ఇగ వయసు ఎంత అంటే ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ఇక ముప్పై ఇప్పుడు ఎట్లా అంటే స్త్రీలు స్త్రీలు పు- పిల్లలు పుట్టే అవకాశం అయితే ఉండాలి కదా!
హ్మ్. ఉండాలి.
హ్మ్.
హ్మ్.
అట్లా. ఆ అవకాశం.
అంటే మీకు మీకు నలభై ఏడు అన్నారు కదా! ఒక యాభైయో, యాభై రెండు, యాభై మూడు అటువంటి వాళ్ళు చేసుకుంటారా?
పిల్లలు పుట్టే అవకాశం దాటిపోతది కదా! ఏజీల.
హ్మ్.
పిల్లలు పుట్టే అవకాశం ఉండాలి.
పిల్లలు పుట్టే అవకాశం ఉండాలి.
ఒక్క సంతానమైనా సరే పర్వాలేదు.
హ్మ్. మరి ప్రేమగా చూసుకుంటారా? మళ్ళీ ఆమె మీకు మందు అలవాటు ఉందా? మందు, సిగరెట్టు?
హ్మ్. అయితే నేను అప్పుడప్పుడు భార్య లేదు కాబట్టి అప్పుడప్పుడు వాడుకుంటాను.
హ్మ్.
ఈ భార్య వచ్చిందంటే ఆహ్, ఆహ్, తాగే డబ్బులు మానేసి భార్యకిస్తే సంతోషపడతది.
హ్మ్. అంటే తాగితే ఎంత ఖర్చవుతది రోజుకి?
అంటే ఒక ఐబీ తీసుకున్నామనుకో, ఈ రెండు వందలు ఉంది దానికి.
హ్మ్. రెండు వందలు.
ఆహ్, అది మూడు రోజులు చేసుకుంటా అప్పుడప్పుడు.
హ్మ్.
ఒక్కోసారి రెండు రోజులే చేసుకుంటా.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ భార్య దొరికింది కాబట్టి తోడుగా నీడగా మాట్లాడుతుంటే ఆ బీపీ అనేది తక్కువైపోయి, బీపీ నాకు షుగర్లు ఏం లేవు గానీ, ఒక ఆలోచన శక్తి డిమాండ్ తక్కువైపోయి, ఇగ మనం అదే డబ్బులు భార్యకిస్తే ఆమెనే వండి పెడతది.
హ్మ్. హ్మ్.
ఆ ఖర్చులు చూసుకుంటది అట్లా.
హ్మ్. మీకు వంటొచ్చా? వంట గాని లేకపోతే ఆవిడకి ఏమన్నా సహాయం చేయగలరా?
ఆ! వంట వంట నేనే చేసుకొని తింటున్నా ఇప్పుడు.
హ్మ్.
హ్మ్. ఒక అమ్మ ఉంది.
హ్మ్.
ఇగ అమ్మ అంటే మా చెల్లెల దగ్గర ఉంటదామె. అయితే ఆమె మన దగ్గరకొస్తే అమ్మ సేవ కూడా చేయవలసొస్తుంది మనిద్దరం కలిసి. అట్లాగా.
హ్మ్. ఒకవేళ మీ అమ్మగారొస్తే మీ అమ్మగారు స ఆవిడని కూడా చూడాలి.
ఆమెను కూడా చూడాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి మా అమ్మకు. మామూలుగా మోకాళ్ళ నొప్పులతోని నడుస్తా ఉంటది. అట్లా. సో, ఆమెను కూడా చూసుకోవాల్సొస్తది మన ఇంటికొచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. అంటే తెల్లగా ఉండాలి, నల్లగా ఉండాలి అలాగేమైనా ఉందా? ఎలా అయినా పర్వాలేదా? పళ్ళు ఇయన్నీ కూడా.
అంటే ఎట్లా ఉన్నా ఒక అంటే ఇప్పుడు టీవీలో మాట్లాడిన దానికి, మనము డైరెక్ట్‌గా చూసి మాట్లాడిన దానికి తేడాలుంటాయి గదా!
హ్మ్.
చూసి మాట్లాడుకుంటే సరిపోతది.
ఓకే. అయితే చూద్దాం తప్పకుండా నీకు మంచి భార్య దొరకాలని చూద్దాం. చూసి ఒక ముగ్గురు, నలుగురు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఇద్దువు గాని. రెండో పెళ్లి ద్వారా ఇద్దరు, ముగ్గురు పిల్లలు పుట్టారని చెప్పేసి మాకు ఇంటర్వ్యూ ఇద్దురు గాని.
సరే.
ఓకేనా?
సరే సార్. ఓం నమః శివాయ.